హాయ్ అండి, welcome to my channel. ఇదైతే శివరాత్రి ముందు రోజు ఈవినింగ్ అన్నమాట.
నేనైతే ఇట్లా రెడీ అయ్యింది శివుడిలాగా.
మా జున్ను స్కూల్లో పర్ఫార్మెన్స్ ఉందన్నమాట.
ఎందుకు జున్ను ఏం చేస్తున్నావు?
శివుడిలాగా, I mean శివుడు సాంగ్ చేస్తుండు. సో శివుడు బొట్టు పెట్టాను.
Okay, open the gate.
ఇక్కడ చూసాడా, రెడీ అయ్యే వరకల్లా కొంతమంది పిల్లలు అయితే వచ్చారు, కానీ పేరెంట్స్ ఎవ్వరు రాలేదు.
రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామచంద్రం భజే.
ఫస్ట్ నేనే వెళ్ళిన, కొంతమంది తర్వాత వచ్చారన్నమాట పిల్లలు కూడా.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఇంకా మా జున్ను ఒక ఫ్రూట్, ఫ్లవర్స్ అట్లా తీసుకెళ్ళిండు అనమాట. దేవుడి దగ్గర పెట్టి మొక్కుకోమని చెప్పి పంపించాను. వాడు కొంచెం షై ఫీల్ అవుతాడు స్కూల్లో, ఎందుకో తెలీదు.
రామ రామేతి రమే రామే మనోరమే.
మంచిగానే అల్లరి చేస్తాడు టీచర్స్ లేనప్పుడు. టీచర్స్ ముందు మాత్రం అమాయకుడు అన్నమాట. ఇక్కడనైతే సాంగ్ స్టార్ట్ అయింది, శివుడి సాంగ్, ఫేమస్ సాంగే. ఏంటిదో గెస్ చేయండి. కొంచెం బ్యాక్గ్రౌండ్ వస్తుంటుంది చూడండి. శివుడు సాంగ్ అయితే బాగానే చేస్తున్నాడు. యాక్చువల్గా అది డమరుకం లేదు, కానీ వాడు తీసుకొని వెళ్ళడం వల్ల కొంచెం దాని మీద ఫోకస్ ఎక్కువైంది వాడికి. కానీ బాగానే చేసిండు అనిపించింది అన్నమాట. ఇంకా షై ఫీల్ అవుతాడు, నేను చెప్పిండని చెప్పి ముందుకు వచ్చిండు అన్నమాట. మంచిగానే చేసిండు. అంటే వీళ్ళ స్కూల్లో ప్రాక్టీస్ చేపిస్తారు కదా, ఇంట్లో ప్రాక్టీస్ చేయమంటే I mean నాకు స్టెప్స్ రావు కదా, సో వాళ్ళంతలో వాడే నేర్చుకుంటూ బాగానే చేసిండు అనిపించింది. మా జున్నుకి డ్యాన్స్, కరాటే ఇలాంటివంటే చాలా ఇష్టము. జాయిన్ చేయ మమ్మీ, జాయిన్ చేయ మమ్మీ అంటాడు. నేనే చిన్నోడు కదా చిన్నోడు కదా అనుకుంటున్నా. డ్యాన్స్ అయితే బాగానే చేస్తుండు. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా యూకేజీ అయినా కూడా మంచిగా చేసిర్రు అనిపించింది. యాక్చువల్గా ఫస్ట్ క్లాస్ అయిపోయినాక యూకేజీ చేయించారు. వీళ్ళ ఓపిక అంతా పోయింది పాపం, లేకపోతే ఇంకా బాగా చేసేవాళ్ళేమో అనిపించింది నాకు. నర్సరీ, ఎల్కేజీ, ఎల్కేజీ 2 స్కిట్స్, మళ్ళా యూకేజీ, మధ్యలో మధ్యలో సింగిల్ పర్ఫార్మెన్సెస్ అయినాక చేయించేసరికల్లా పాపం పిల్లలకు ఓపిక లేదు. యాక్చువల్గా క్లాస్ రూమ్లో కూర్చోబెట్టారు కదా, మేము కూడా వెళ్ళడానికి లేదు. ఇంకా చేసిరంటే గ్రేటే. ఇక్కడ చూడండి, వీళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి ఇంకా వాళ్ళ ఎల్కేజీ స్టూడెంట్ కూడా అక్కడ డ్యాన్స్ చేస్తున్నాడు. పిల్లలు ఇలాంటి దాంట్లో పర్ఫార్మెన్స్ చేస్తే చాలా బాగా అనిపిస్తుంది నాకు. మా బాబు అయితే నేను చెయ్యను అన్నాడు. నేను తీసుకుపోకపోయినా ఏడుస్తాడు అన్నమాట. సెలబ్రేషన్స్ ఉంటే కంపల్సరీ తీసుకుపోవాలన్నమాట. నాకు ఎంత వర్క్ ఉన్నా కూడా ఇది మాత్రం మిస్ చేయను, ఎందుకంటే వాళ్ళు పెద్దగైనాక చూసుకునే మెమరీసే ఇవి కదా, అందుకని.
నాకు ఇప్పుడు అనిపిస్తుంది వీడిని డ్యాన్స్ క్లాస్లో వేయాలని చెప్పేసి. ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట. పూజ అయిపోయింది, ఫ్రూట్స్ పెడుతున్నారు పిల్లలు. ఇంకా ఫాస్టింగ్ ఉంటాం కదా, అందుకని ఫ్రూట్స్ బాగానే తెచ్చాను. యాక్చువల్గా ఎప్పుడు నేను మమ్మీ దగ్గరికి వెళ్తా, కానీ ఈసారి వెళ్ళలేదు. ఎందుకంటే మా హ్యాపీకి ఈరోజు ట్యూషన్ ఉంది, ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, నెక్స్ట్ డే ఎగ్జామ్ ఉంది, యాన్యువల్ ఎగ్జామ్స్. అందుకని లైట్ తీసుకోవద్దు కదా, 4th class తను, అందుకని ఇంకా ట్యూషన్ ఉందని చెప్పేసి నేనేం వెళ్ళలేదు. ఇంకా చూసారా, కొంచెం పెట్టమంటే మా పిల్లలు చాలా ఎక్కువ చేస్తారండి. చూడండి పూజ చేస్తున్నారు, ఎంత బాగా చేస్తారో. దేవుడి పూజ చేయడం అన్నా దేవుడి దగ్గర ఉండడం అన్నా వాళ్ళకి చాలా ఇష్టము. నేను చేసేవన్నీ కాపీ కొడతారన్నమాట. ఇంకా ఆరతి తీసుకుంటారు. మళ్ళీ లేట్గానే లేపాను, హాలిడే ఉంది కదా అని చెప్పేసి. డమరుకం వాయిస్తారు. నేను ఇక్కడ ఏం చేస్తున్నానో తెలుసా, ఈరోజు మా హస్బెండ్ బర్త్డే కూడా వచ్చింది శివరాత్రి రోజు.
మమ్మీ ఏం చేస్తున్నావు?
అయితే నాన్ వెజ్ ఏం తినము, ఇంకా బయట ఫుడ్ కూడా తినడం ఎందుకని చెప్పి నేను ఫ్రూట్స్తోనే వెరైటీగా చేద్దామని ప్లాన్ చేశాను అనమాట. మా జున్ను అడుగుతుండు, ఎందుకు మమ్మీ ఇన్ని ఫ్రూట్స్ కట్ చేస్తున్నావు అని చెప్పి అడుగుతున్నాడు అనమాట.
కొత్తిమీర పొట్ట.
ఇంకా నేను చెప్పాను, డాడీ బర్త్డే కదా, మా ఆయన ఊరు వెళ్ళిండు అన్నమాట, వచ్చే వరకు ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఇట్లా ప్లాన్ చేసిన. యాక్చువల్గా ఫ్రూట్స్తో కేక్ చేద్దాం అనుకున్నా, ఇంకా అంత టైం లేదు, నేను ఫాస్టింగ్ ఉన్నా, ఓపిక కూడా లేదు కదా, అందుకని చెప్పేసి ఇంకా వాటర్ మిలన్, గ్రేప్స్ అవి ఉండే, అవన్నీ పెట్టి కేక్ లాగా చేశాను అన్నమాట.
నైస్.
మా ఆయన సర్ప్రైజ్ అయ్యాడా లేడా చూడండి. యాక్చువల్గా కేక్ వద్దని చెప్పిండు మా ఆయన. ఇంకా పండగ కదా, ఎగ్ వేస్తారు, మళ్ళీ ఎగ్లెస్ తెచ్చినా కూడా అందులో 100% ఎగ్ వేస్తారా ఇయ్యరా, ఇవన్నీ డౌట్స్ ఎందుకు అని చెప్పేసి, అసలే ఇది శివరాత్రి, అస్సలు మిస్టేక్స్ చేయొద్దు, ఇంట్లో నాన్ వెజ్ అస్సలు వండొద్దు, అందుకని నేనైతే ఇట్లా ఫిక్స్ అయిపోయి ఇట్లా చేశాను అన్నమాట. ఇంకా పిల్లలకు కూడా వెరైటీగా అనిపించింది. ఇంకా ఫ్రూట్స్ కదా, అందరు ఇష్టంగా తిన్నారు.
ఇదేమో ఎంత పత్తి ఉందో కదా, ఆయన కట్టాక
నేను అనుకున్నా అయ్యో కేక్ తెప్పిస్తే అయిపోయేది, నేను తిననందుకు వీళ్ళందరూ అంటే పిల్లలకి కేక్ తినాలనిపిస్తుంది కదా అనుకున్నా.
ఈ రెండు పత్తి ఉన్నాయి కదా మమ్మీ.
కానీ పిల్లలు మాత్రం మంచిగా వాళ్ళకి ఇష్టమైన ఫ్రూట్స్తో ఎంజాయ్ చేశారన్నమాట. చూసారు కదా, వాటర్ మిలన్ అయితే ఇట్లా కట్ చేసుకున్న పెద్దగా ఇట్లా 3 లేయర్స్ పెట్టిన అన్నమాట వాటర్ మిలన్. ఇంకా సైడ్స్ కూడా వాటర్ మిలన్, యాపిల్, గ్రేప్స్, సపోటా ఇట్లాంటివి పెట్టిన అన్నమాట. ఇంకా గ్రేప్ ఫ్లవర్ లాగా ఉంది కదా, అట్లా ఫ్లవర్ లాగా పెట్టేసిన.
ఇంకా హ్యాపీ బర్త్డే అని రాయాలి కదా, ఇది ఒక పెద్ద టాస్క్ కదా మనకి. అదేం చేశానంటే యాపిల్స్ ఉంటాయి కదా, సన్నగా కట్ చేసి ఈ స్టిక్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న మౌస్ స్టిక్స్ ఉంటాయి కదా, దాంతోనే ఇట్లా పెట్టాను అన్నమాట. టూత్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి యూజ్ చేశాను, దాంతో పెట్టాను అన్నమాట. చూసారుగా ఫైనల్గా అయితే వాటర్ మిలన్ రెడీ అయిపోయింది. నేను టీవీ చూసుకుంటూ చేస్తుంటే మా జున్ను వచ్చి వీడియో తీశాడన్నమాట. చూసారు కదా, యాపిల్తోనే హ్యాపీ బర్త్డే అని రాసేసాను. ఇంకా మా హస్బెండ్ వచ్చే టైం అయిపోయింది అన్నమాట. విలేజ్ నుంచి వచ్చాడు, ఇట్లా సర్ప్రైజ్ ఇచ్చాను అన్నమాట. నాకైతే చిన్న చిన్న సర్ప్రైజెస్ ఇవ్వడం అంటే ఇష్టం అన్నమాట. ఇంకా చూసారా, నేను ఇక్కడ ఏదో సింపుల్గా డెకరేట్ లాగా చేస్తున్నా. మా జున్నేమో సాంగ్స్ వింటుండు. సాంగ్స్ వినుకుంటే ఎంత ముద్దు ముద్దుగా వాడుతుండో లింగాష్టకం. నాకు అది నచ్చిందన్నమాట, అందుకే వీడియో తీశాను. సౌండ్ తక్కువ పెట్టేశాను అన్నమాట. చూసారుగా ఎంత బాగా పాడాడో. తర్వాతకి మా హస్బెండ్ కేక్ ఏది, కేక్ వద్దు అని అంటుంటే సర్ప్రైజింగ్గా ఇట్లా తీసుకొచ్చి చూపిస్తే హ్యాపీగా ఫీల్ అయ్యిండు అన్నమాట. చూసారు కదా, అనుకోలేదంట యాక్చువల్గా. ఇంకా నేను ఇట్లా చేశాను, ఈవినింగ్ టైం కదా అందుకని కొంచెం లైటింగ్ వేసి చేశాను అన్నమాట. వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏం లేదని చెప్పేసి టీవీలో ఇట్లా ప్లే చేశాను. కేక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. సింపుల్గా అట్లా చేశానన్నమాట. మీకు నచ్చిందా? ఇంకా మా పిల్లలైతే నేను చెప్పకముందే డ్రెస్సెస్ వేసుకొని రెడీ అయిపోయారు అన్నమాట. చూడండి, ఒక ఫ్యామిలీ ఫోటో అట్లా దిగుతున్నాం అన్నమాట. ఇంకా కేక్ కటింగే. మా హస్బెండ్ అయితే వద్దు వద్దు అంటుంటాడు, కానీ నేనే ఏదో కొంచెం అన్న మెమరబుల్గా ఉండాలని చెప్పేసి చేస్తూ ఉంటాను అన్నమాట. చూసారు కదా, మా పిల్లల హ్యాపీనెస్ కోసం చేసే యాక్చువల్గా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇట్లా ఏదైనా ఉన్నప్పుడు ఇంట్లో హ్యాపీగా ఫీల్ అవుతారు. మా హస్బెండ్ అయితే అస్సలు వద్దని చెప్తాడు, కానీ నేనే అసలు ఊరుకోను అన్నమాట. ఏదో సింపుల్గా అయినా ఏదో ఒక సెలబ్రేషన్ ఉంటే ఇంట్లో కూడా మంచిగా ఉంటుంది కదా పిల్లలకి, అందుకని చెప్పేసి. ఇంకా గ్రేప్స్ తినిపిస్తున్నా, అసలు ఆఫ్టర్నూన్ నుంచి ఏం తినలేదేమో అందుకని ఫస్ట్ తినిపించేస్తున్నా అన్నమాట. ఇంకా పిల్లలు కూడా చూడండి ఎంత బాగా తింటున్నారో. ఇట్లా చేయడం బెస్ట్ అనిపించింది నాకైతే కేక్. వాళ్ళు ఇష్టమైన ఫ్రూట్ తినిపిస్తే. మా జున్ను గ్రేప్ తినడు యాక్చువల్గా, యాపిల్స్ ఇష్టం వాడికి.
ఫ్రూట్స్తో కేక్ బాగుంది కదా. ఇంకా ఆ కేక్ మొత్తం అందరం కలిసి తినేసినాము, ఫ్రూట్స్ కదా. ఇంకో మా హస్బెండ్కి బెల్ట్ అండ్ డ్రెస్ తెచ్చిర్రు. యాక్చువల్గా నేనే తెచ్చాను, పిల్లలతో ఇప్పించాను అన్నమాట. ఇంకొక సర్ప్రైజ్ కూడా ఉంది మా హస్బెండ్కి. చూసారు కదా, రింగ్ ఇస్తున్నాను అన్నమాట నేను. చూసారు కదా, రింగ్ అయితే ఇచ్చేసాను. తర్వాత మా తమ్ముడు కూడా ఒక ఫోటో దిగాడు అన్నమాట.
Happy birthday to you.
ఇంకా మా జున్నంట వాళ్ళ డాడీ కోసం ఏదో స్కెచ్ చేస్తాడంట, అందుకని చూపిస్తున్నాడు అన్నమాట.
అదే
కలరింగ్ మాత్రమే వాడేశాడు.
జున్ను దగ్గర.
ఇక్కడ చూడండి, మా హ్యాపీ వాళ్ళ Daddy కోసం సాంగ్ పాడుతుంది.
I'm gonna sing a birthday song in Italian. Tanti gari ate,
different లాంగ్వేజ్లో వాడుతుంది.
ate, tanti gari felici, tanti gari ate. Now I'm gonna sing in German. Zammin Brusger, Velger, Zammin Brusger, Velger, Zammin Brusger, Alice Ger, Zammin Brusger, Velger, Compianos Felix, Compianos Felix, Compianos Felix, Compianos Felix.
Happy birthday.
Happy birthday, Daddy. Happy birthday, Daddy.
చూసారు కదా, బలవంత పెడితే కొంచెం డ్రెస్ వేసుకున్నాడు అన్నమాట. మార్నింగ్ వేసుకుంది కూడా కొత్త డ్రెస్సే. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట. ఫాస్టింగ్ వదలడానికి అని చెప్పేసి పిల్లల్ని స్కూల్కి పంపించేసినాక మమ్మీ దగ్గరికి వచ్చిన. పప్పు, వంకాయ, ఆలుగడ్డ ఇట్లాంటివి చేసింది మమ్మీ. తర్వాత నా ఫేవరెట్ పాయసం చేసింది అన్నమాట. ఇంకా ఇంటికి తీసుకొని వచ్చేసాను. Thank you for watching. Please like, share and subscribe to my channel. Bell మర్చిపోవద్దు.